కూర్చినవారు ముగిసిందండి ఈరోజు కొచ్చిన వర్లో సభ్యులు బాగానే సహకరించారు అయినప్పటికీ కూడా సెవెన్ క్వశ్చన్స్ అయ్యి టూ అవర్స్ అయ్యింది అయినప్పుడు సహకరించారు అని భావిస్తున్నాను నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే క్లుప్తంగా మాట్లాడితే ఇంకా క్వశ్చన్స్ మనం ఎక్కువగా తీసుకోవడం బాగుంటుంది ఇప్పుడు అతిథిగా మాట్లాడారు విజయనగరం ఎమ్మెల్యే గారు సూట్గా మాట్లాడారు సింపుల్గా మాట్లాడారు తక్కువ టైంలో మాట్లాడారు అదే ఇప్పుడు లోకేష్ బాబు గారి పొగటం కాదు కానీ మంత్రిగా సమాధానం చేసి చాలా క్లుప్తంగా వివరిస్తున్నారు తక్కువ టైంలో సబ్జెక్ట్ క్లుప్తంగా దీన్ని ఎమ్మెల్యేలు మంత్రులు అలవారుచుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దీని చేయలేదు రిక్వెస్ట్ చేస్తున్నాను టైం కలిసి రాయడం కోసం ఇప్పుడు వచ్చిన వాళ్ళు పూర్తి అయిందండి జీరో అవర్ నేను చెప్పాను నేను మీటింగ్లో చెప్పి జిగురావర్ కూడా మీరు పోయించుకోమని కానీ నాకు వచ్చిన మూడే పేర్లు వచ్చాయి ముందు నేమ్స్ చదవాలని వచ్చిన పేర్లు అప్లై చేసుకునే వాళ్ళు మీకు అవకాశం వస్తుంది ధర్మం నాకు ఉంది ప్లీజ్ ఇప్పుడు సింధూర్ రెడ్డి గారు अम्मा जीरो वर मिले सर नमस्कार सर सर पुट्टे पर तो नहीं तुम हो बुक्का पर तब चरू चाला पैदा चरू सर सर दीनी कैपेसिटी अच्छी पॉइंट फाइव टीएमसी सर అండ్ విస్తీర్ణం వచ్చేసి ట్వెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఏకర్స్ సార్ ఈ చెరువు పై భాగంలో అరౌండ్ ఫోర్ సిక్స్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ సెవెన్ ఏకర్స్ సార్ అక్కడంతా రైతు పట్టాలు ఉన్నాయి సార్ అక్కడ ఇందులో భాగంగా పుట్టపర్తికి సంబంధించి నూట అరవై ఎనిమిది మంది రైతులది వన్ నైంటీ సెవెన్ పాయింట్ జీరో నైన్ ఏకర్స్ బుక్కపట్నం సంబంధించి టూ జీరో నైన్ రైతులది టూ ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ త్రీ టూ ఏకర్స్ అండ్ కొత్త చెరువు సంబంధించి పదహైదు మంది రైతులవి సార్ పదమూడు పాయింట్ వన్ సిక్స్ ఏకర్స్ ల్యాండ్ ఉంది సార్ ఈ మూడు మండలాలు కలిపి మూడు వందల తొంభై రెండు రైతులు సార్ ఇదంతా కలిపితే వాళ్ళవి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు సార్ భూమి ఇవన్నీ హంద్రీనీవా చెరువు హంద్రీనీవా ద్వారా నీళ్ళు రావడం వల్ల ఇవన్నీ ముంపుకి గురయ్యాయి సార్ ఇవన్నీ యాక్చువల్లీ ఫర్టైల్ ల్యాండ్స్ సార్ ఇవన్నీ వీళ్ళు సంవత్సరానికి రెండు సార్లు పంట పెట్టుకునేవారు సార్ ఇది మునిగిపోవడం వల్ల వీళ్ళకి ఉన్న ఓన్లీ జీవన ఉపాధి అంతా కూడా వెళ్ళిపోయింది సార్ వీళ్ళకి ఇప్పుడు అందుకే ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను కోరుతున్నది ఏమంటే వీళ్ళకి ఏదైనా నష్టపరిహారం కల్పించగలిగితే ఈ రైతులందరికీ చాలా ఉపయోగపడుతుంది సార్ లేదంటే వాళ్ళకు వేరే ఆధారమే లేకోకుండా పోయింది సార్ చాలా నష్టపోతున్నారు ఈ మూడు వందల తొంభై రెండు మంది రైతులు గారు అధ్యక్షూరు నియోజకవర్గంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ఉంది అధ్యక్ష అది పూర్తిగా కూడా మెట ప్రాంతానికి సంబంధించినటువంటిది ఉంది ఇటు కొవ్వూరు నియోజకవర్గం కానీ నిడదవల్ నియోజకవర్గం కానీ గోపాలపురం నియోజకవర్గం కానీ అదేవిధంగా పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లాలో ఉన్నప్పటికి కూడా కొవ్వూరు కానీ ఇటు రాజమండ్రి కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది అధ్యక్ష హాస్పిటల్కి వెళ్లారంటే దానితోటి ఏరియా హాస్పిటల్లో గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో కరోనాతోటి దాన్ని సెంటర్గా పెట్టిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి సౌకర్యాలు లేక హాస్పిటల్కి వచ్చేటువంటి రోగులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో లోకల్గా ఉన్నటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు హాస్పిటల్కి సంబంధించి కొన్ని రూమ్స్ కట్టించడం కానీ అక్కడ కావాల్సినటువంటి ఇతర సౌకర్యాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తే కొంతవరకు వైద్య సదుపాయం అక్కడ అందించడం జరిగింది అధ్యక్ష అక్కడ ఏ హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి డాక్టర్స్ కానీ అదేవిధంగా నర్సెస్ కానీ సరైనటువంటి ల్యాబ్ సంబంధి టెక్నీషియన్ కానీ ఎవరు కూడా సరిగా లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది అధిక వాటితో పాటు అక్కడ ఈ నాలుగు నియోజకవర్గాలు ప్రధానంగా హాస్పిటల్కి వెళ్లాలంటే కూడా కొవ్వు రావాలి రెవెన్యూ డివిజన్ హెడ్కోటర్ అధ్యక్ష అక్కడే ఆర్డీఓ గారు ఉంటారు డిఎస్పీ గారు ఉంటారు డివిజన్ సంబంధించినటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కూడా అక్కడే ఉండడం జరుగుతుంది అధ్యక్ష కాబట్టి ఆ ఏరియా హాస్పిటల్ గతం నుంచి కూడా వంద పడకల హాస్పిటల్గా ప్రతిపాదించాలని చెప్పని గత పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి మన ప్రభుత్వంలో కూడా అప్పుడు కోవడం జరిగింది అక్షక్ష ప్రతిపాదనలు పూర్తయ్యేటానికల్లా ప్రభుత్వం ఆడతోటి గడిచెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా కూడా నిర్లక్ష్యానికి గురైన పరిస్థితి ఉంది అధ్యక్ష కాబట్టి కొవ్వూరు ఏరియా హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ కనుక చేసినట్లయితే ఇటు నిడదవల్ నియోజకవర్గానికి గోపాలపురం నియోజకవర్గానికి కొవ్వూరు నియోజకవర్గానికి అదేవిధంగా పోలవరం నియోజకవర్గానికి నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పేద ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి సరైనటువంటి వైద్యం పొందడానికి అవకాశం ఉంది కాబట్టి దయచేసి తమరు ద్వారాగా సమర్థిత మంత్రివర్యుల్ని వంద పడకల హాస్పిటల్గా దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ నమస్కారం సార్ సార్ పుట్టపతి నియోజకవర్గం బుక్కపట్నం చెరువు చాలా పెద్ద చెరువు సార్ సార్ దీని కెపాసిటీ వచ్చి పాయింట్ ఫైవ్ టీఎంసీ సార్ అండ్ విస్తీర్ణం వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఏకర్ సార్ ఈ చెరువు భాగంలో అరౌండ్ ఫోర్ సిక్స్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ సెవెన్ ఏకర్ సార్ అక్కడంతా రైతు పట్టాలు ఉన్నాయి సార్ అక్కడ ఇందులో భాగంగా పుట్టపర్తికి సంబంధించి నూట అరవై ఎనిమిది మంది రైతులది వన్ నైంటీ సెవెన్ పాయింట్ జీరో నైన్ ఏకర్స్ బుక్కపట్నం సంబంధించి టూ జీరో నైన్ రైతులది టూ ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ త్రీ టూ ఏకర్స్ అండ్ కొత్త చెరువు సంబంధించి పదహైదు మంది రైతులది సార్ పదమూడు పాయింట్ వన్ సిక్స్ ఏకర్స్ ల్యాండ్ ఉంది సార్ ఈ మూడు మండలాలు కలిపి మూడు వందల తొంభై రెండు రైతులు సార్ ఇదంతా కలిపితే వాళ్ళవి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు సార్ భూమి ఇవన్నీ హంద్రీనీవ చెరువు హంద్రినీవా ద్వారా నీళ్ళు రావడం వల్ల ఇవన్నీ ముంపుకి గురయ్యాయి సార్ ఇవన్నీ యాక్చువల్లీ ఫర్టైల్ ల్యాండ్స్ సార్ ఇవన్నీ వీళ్ళు సంవత్సరానికి రెండు సార్లు పంట పెట్టుకునేవారు సార్ ఇది మునిగిపోవడం వల్ల వీళ్ళకి ఉన్న ఓన్లీ జీవనోపాధి అంతా కూడా వెళ్ళిపోయింది సార్ వీళ్ళకి ఇప్పుడు అందుకే ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను కోరుతున్నది ఏమంటే వీళ్ళకి ఏదైనా నష్టపరిహారం కల్పించగలిగితే ఈ రైతులందరికీ చాలా ఉపయోగపడుతుంది సార్ లేదంటే వాళ్ళకు వేరే ఆధారమే లేకోకుండా పోయింది సార్ చాలా నష్టపోతున్నారు ఈ మూడు వందల తొంభై రెండు మంది రైతులు థ్యాంక్ యూ